రమణాశ్రమ లేఖలు పదకొండవ లేఖ. సంసారం అంటే ఏమి? ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదు. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలోనే ఒక దినం మధ్యాహ్నం మూడు గంటలకు కొత్తగా వచ్చిన ఆంధ్రులొకరు నడవయసు వారు భగవాన్ని సమీపించి, స్వామి, నేను రామనామం నియమంగా ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట జపిస్తుంటే కొంచెం సేపటికే తలపులు ఒకటికొకటిగా బయలుదేరి అంతకంతకు అధికమై ఎప్పటికో మనం చేసే జపం మర్చిపోయే పోయామే అని తోస్తుంది, ఏం చేసేది అన్నాడు. అప్పుడు మళ్ళీ ఆ నామాన్ని పట్టుకోండి అన్నాడు భగవాన్. అందరికీ నవ్వు వచ్చింది. పాపం ఆయన ఖిన్నుడై, ఈ అంతరాయాలు రావడానికి కారణం సంసారం కదా, అందువల్ల సంసారం వదిలేద్దామా అని యోచిస్తున్నాను అన్నాడు. ఓహో అలాగా, అసలు సంసారం అంటే ఏమి? అది లోపల ఉన్నదా బయట ఉన్నదా అన్నారు భగవాన్. భార్య పిల్లలు ఇత్యాదులండి అన్నాడు ఆయన. అదేనా సంసారం? వారే వారేం చేశారండి? అసలు సంసారం అంటే ఏదో తెలుసుకోండి ముందు, ఆ తర్వాత విడవడం మాట యోచిద్దాం అన్నారు భగవాన్. ఆయన నిరుత్తరుడై తల వంచుకుని ఊరుకున్నాడు. భగవాన్ హృదయం జాలితో నిండిపోయింది. కరుణాపూర్ణ దృష్టితో చూస్తూ, భార్యా పిల్లలను వదిలి వస్తారనుకోండి, ఇక్కడుంటే ఇదొక విధమైన సంసారం అవుతుంది. సన్యసిస్తారనుకోండి, కర్ర కమండలం ఇత్యాదులు అదొక రకపు సంసారంగా పరిణమిస్తుంది. ఎందుకది? సంసారం అంటే మనస్సం మనస్సారమే మనస్సంసారమే. ఆ సంసారాన్ని విడిస్తే ఎక్కడున్నా ఒకటే, ఏదీ బాధించదు అన్నారు భగవాన్. సంసారం అంటే మనస్సంసారమే. ఆ సంసారాన్ని విడిస్తే ఎక్కడ ఉన్నా ఒకటే, ఏది బాధించదు అన్నారు భగవాన్. పాపం ఆయనకి ఇంచుక ధైర్యం వచ్చి, అదే స్వామి, ఆ మనస్సంసారం ఎలా విడవడం అన్నాడు. అదేనండి, రామనామం జపం చేస్తున్నారు అన్నారు కదా, తలపుల వరవడిలో అప్పుడప్పుడు అరే మనం చేసే జపం మరిచినామే అన్న జ్ఞప్తికి వస్తుంది కదా, ఆ జ్ఞప్తినే వృద్ధిపరుచుకుని ఆ నామాన్ని పట్టుకుంటూ ఉండండి. క్రమంగా తలపుల బలం తగ్గుతుంది. నామజపాన్ని అన్నీ క్రమానుసారం అంత అంతరాంతరాలు చెప్పే ఉన్నాయి ఉన్నవి. పెద్దగా జపించడం కన్నా పెదము కదిలి కదిలి కదలనట్లు జపించడం లెస్స. అంతకన్నా చిత్తజపం, దానికన్నా ధ్యానం ఉత్తమం అన్నారు భగవాన్. ఉత్తమస్తవ దుచ్చ మందంతః చిత్తజం జపధ్యానముత్తమం. ఉపదేశసారం. పన్నెండు.
పన్నెండవ లేఖ. వచ్చిన దోవనే పొండి. ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదు. మరొకప్పుడు ఒక ఆంధ్ర యువకుడు వచ్చి, స్వామి, నేను మోక్షాపేక్షతో తపిస్తూ ఆ మోక్షం పొందడానికి మార్గమేదో తెలుసుకోవాలని వేదాంత గ్రంథాలు ఏవేవో చదివాను. వాటన్నిటిలో అనేక విధాలుగా రాశారు. ఇంకా పెద్దలెందరినో దర్శించి వారిని అడిగితే అంతా తలా ఒక ద్రోవ చెప్పారు. ఏమి తోచగా మీ వద్దకు వచ్చాను, ఏ ద్రోవలో పోమంటారో చెప్పండి అన్నాడు. భగవాన్ మందహాసం చేస్తూ, సరి సరి మంచిది, వచ్చిన దోవనే పొండి అన్నారు. అందరికీ నవ్వు వచ్చింది. పాపం ఆ యువకుడు నిరుత్తరుడై భిన్నవదనంతో భగవాన్ బయటకు వెళ్ళేదాకా ఉండి వారు వెళ్ళిన తర్వాత అక్కడ వారితో, అయ్యా, నేను ఎంతో ఆశ పెట్టుకుని ధనవ్యయాన్ని లక్ష్యపెట్టక మోకాపే మోక్షాపేక్షతో అంత దూరం నుండి కష్టపడి వస్తే వచ్చిన త్రోవనే పొమ్మంటారే, ఇదెక్కడి న్యాయం, ఇదేమి పరిహాసమా అని కటకటపడ్డాడు. అప్పుడొకరు అందుకుని, అయ్యా, పరిహాసం కాదు, సరైన సమాధానమే చెప్పారు. నేనెవరు అనే విచారణ మోక్షానికి సులభ సులభ మార్గమని శ్రీవారి సిద్ధాంతం. నేను చేరడానికి ఏ త్రోవన పోయేది అని మీరు అడిగారు కనుక ఆ నేను అనేది ఏ ద్రోవన వచ్చిందో ఆ ద్రోవనే పోతే మోక్షం పొందుతావని వారి మాటకు అర్థం. ఒకవేళ పరిహాసంగా చెప్పినా మహాత్ముడు వాణి యథార్థాన్నే స్ఫురింపజేస్తుంది అని చెప్పి నేనెవడా అను పుస్తకం తెచ్చి ఇస్తే ఆ యువకుడు తెల్లపోయి అదే ఉపదేశంగా గ్రహించి భగవానులకు ప్రణమిల్లి వెళ్ళిపోయాడు. ఇలా పరిహాసంగా కానీ చలోక్తిగా కానీ ఓదార్పుగా కానీ భగవాన్ ఎప్పుడూ బోధిస్తూనే ఉంటారు. శాంతమ్మ గారు పాకశాలలో పనికి ప్రారంభించిన కొత్తలో ఒకనాడు శ్రీవారిని ఉద్దేశించి, నాకు ధ్యానం చేసుకుంటూ కూర్చోవాలని ఉంటుంది, పనిచేసేది ఎట్లా అన్నారు అన్నదట. భగవాన్ చలోక్తిగా మనసు ఉన్న చోటనే ఉంచి శరీరం పనిచేయని అన్నారట. నేను ఇక్కడికి వచ్చిన మొదటి రోజుల్లో మధ్య మధ్య ఇంటి మీద ధ్యాసతో బయలుదేరే ముందు అట్టే జనం లేకుండా చూచి శ్రీవారిని సమీపించి, పోవాలంటే మళ్ళీ ఆ గొడవలో పడతానేమో అన్న భయం కలుగుతున్నదే అంటే, అంతా వచ్చి మనలోనే పడుతుంటే మనం ఎక్కడికి పోయేది పోయి పడేది అని, ఆ బంధాలు ఇంకా వదలలేదే అంటే, వచ్చేది రాని పోయేది పోని నీకేమి అని అనేవారు భగవాన్. ఆ నేను అనేది ఏదో సరిగ్గా చూడగలిగితే మనకి ఈ బాధలంటావు ఈ బాధలంటావా? ఆ నేను అనేది ఏదో సరిగ్గా చూడగలిగితే మనకు ఈ బాధలుంటావా అంటే ఈ బాధలుంటాయా? పదమూడవ లేఖ. అహేతుక భక్తి. మూడవ తేదీ పన్నెండవ నెల పంతొమ్మిది వందల నలభై ఐదు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టులో ఢిల్లీ బిర్లా మందిరం నుండి హిందూ మత ధర్మ ప్రచారకుడైన చిన్మయానంద అనే బెంగాలీ యువకుడు కాషాయాంబధారి కాషాయాంబరధారి వచ్చాడు ఇక్కడికి. అతడు అనేక దేశాలు తిరిగి అరవింద్రాశ్రమానికి వెళ్ళి దిలీప్ కుమార్ రాయ్ వద్ద నుండి జాబు తెచ్చాడు. సంకీర్తనం అంటే చాలా ప్రియం. చక్కని కంఠము, చైతన్య భక్తి మార్గ అవలంబకుడని ప్రసంగంలో విస్తమవుతున్నది. సంస్కృతంలోనూ హిందీలోనూ కీర్తనలు పాడుతూ నాలుగైదు సార్లు భగవాన్ సన్నిధిలో భజన చేశాడు. అతని ఈ పర్యటనలో ఒక ఆధునిక ఆధ్యాత్మిక సంస్థ నిర్వాహకులు నీవు స్థిమితంగా ఒకచోటనే ఉంటే తప్ప జీవిత లక్ష్యాన్ని పొందజాలవు అని అన్నారట. భగవానుని అభిప్రాయం ఏ విధంగా ఉంటుందోనని ఒక దినం శ్రీవారిని సమీపించి సమిష్టిగా, స్వామి, సాధకులైన వారు సంకీర్తన పరులై దేశ సంచారం చేస్తూ జీవిత లక్ష్యాన్ని పొందవచ్చునా, లేక ఒకచోటనే స్థిరంగా ఉండిపోవాలనా అన్నాడు. ఎన్ని చోట్లకు తిరిగినా మనస్సును ఒకే చోటనే అంటే లక్ష్యమందే ఉంచుకోవడం మంచిది. శరీరం ఒక చోటనే ఉంచి మనసును తిరగ తిరగనిస్తే ఏం లాభం అన్నారు భగవాన్. అహేతుక భక్తి సంభవమా అన్నాడు ఆ యువకుడు. ఆ సంభవమే అన్నారు భగవాన్. అంతకు పూర్వం కూడా కొందరు ఇట్లాగే అహేతుక భక్తిని గురించి ప్రసంగిస్తూ అది సంభవమా అంటే సంభవం కాకేమి, ప్రహ్లాద నారదాదులది అహేతుక భక్తియే కదా అని భగవాన్ సెలవిచ్చి ఉన్నారు. అరుణాచలుని యందు మన భగవాన్ చూపిన భక్తి ఇందుకు నిదర్శనమే కదా. ప్రథమ సందర్శనం అందే అప్ప నీ ఆజ్ఞను అనుసరించి వచ్చి నన్ను అర్పించుకున్నానన్నారు భగవాన్. ఆయన రమ్మన్నారట, రమ్మన్నాడట, ఈయన వచ్చాడట. ఎందుకు ఆయన రమ్మన్నాడో ఎందుకు ఈయన వచ్చారో వచ్చి సర్వ స్వార్పణ చేసుకున్నారు. ఏ హేతువును పురస్కరించుకుని చేశారంటే ఏమో, ఏం చెప్పేదేముంది. అరవంలో భగవాన్ రాసిన అరుణాచల నవమణిమాల ఏడవ చరణంలో ఉన్న భావం చూడు. అన్నామల నను దీనాత్ముని పాలింప నాడే కుంటివి నాదు మనస్సు తనువు, నాకిక యుండనే ఏ కొరత కొరతయునైనా కొరతయు గుణమును కూడా నీవే కానిచో ఎంచినను వీని నా ప్రాణము నీ ఇష్టము మెదయో ఎంట్లు ఒనర్పు. పరమేశ నీ పాదద్వంద్వమందలి భక్తి నార ప్రవాహమే నా కొసంగు. ఇది గిద్దలూరు నరసింహారావు గారి అనువాదం. ఈ భక్తిలో ఏ హేతువు స్ఫురిస్తున్నదో చెప్పు. అహేతుక భక్తి, అనన్య భక్తి, పూర్ణభక్తి ఇవన్నీ జ్ఞానానికి పర్యాయ పదాలే గాని వేరు కాదని భగవాన్ అప్పుడప్పుడు సెలవిస్తూ ఉంటారు. పద్నాలుగు లేఖ మర్యాద బంధాలు. ఇది పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదు రాసినటువంటిది. ఈ మధ్య ఒకరోజు ఉదయం ఏదో ప్రసంగం వచ్చి భగవాన్ తమ తల్లి రావడం, ఆమె నివాసం మొదలైన సంగతులు చెబుతూ ఇలా అన్నారు నాతో. అమ్మ తరచూ వస్తుండడం, వస్తే కొన్నాళ్ళు నిలువుగా ఉండడం సాగించిన తర్వాత సహజంగా నేను పశుపక్షాదులను సహితం మర్యాదగా పిలుస్తూ ఉంటాను కదా, అదేవిధంగా ఆమెను కూడా మీరు మీరని పిలవబోతే ఏదో ఘాతుకం చేసినట్లు తోచింది నాకు. అంతటితో ఆ మర్యాద వాచకం మానేసి మామూలుగానే పిలుస్తూ వచ్చాను. సహజమైన అలవాట్లు మార్చుకోవాలంటే ఏదో ఎరుపు పెట్టినట్టుంటుంది. అయినా ఈ శరీరంతో ఏమున్నది అని డగ్గొత్తుకతో వారు అనేసరికి ఆనందాశ్రులతో నా కళ్ళు నిండినవి. నూనూగు మీసాల నూతన యవ్వనమునందు అడుగిడక ముందే ఇహాపేక్ష వదిలి పరాపేక్షతో పావనమైన అరుణాచలమునకు పరిగెత్తి వచ్చి పర పరమ నిర్వాణ సామ్రాజ్యమునకు పట్టాభిషక్తుడైన పుత్రుణ్ణి దరిసి అమ్మా అమ్మా అని పిలుచుకున్నది ఆ తల్లి. ఎంత భాగ్యమో! మాతృదేవో భవ అని వేదాల్లో మొదటనే చెప్పారు. తల్లిని పూజనీయంగా చిత్రమేమిటంటే ఆమెను మర్యాదగా పిలవడం అసహజంగా తోచిందట వారికి. నిజం నిజంగా వారు రండి పొండి అని పిలిస్తే ఆమెకు ప్రాణం పోయి పోయినట్లుండదు. అమ్మా ఏమే అంటే సంతృప్తిగా ఉంటుంది కదా. ఈ చిన్న మాట కోసం ఆమె ఎందుకు కష్టపెట్టు పెట్టడం అని కాబోలు భగవానుల ఉద్దేశం. అమ్మ పోయిన తర్వాత బంధం వదిలింది కదా, ఇక స్వేచ్ఛగా తిరుగుతూ ఒక స్థలమని లేకుండా కొండ గుహల్లో ఎక్కడైనా ఒంటరిగా ఉండిపోదాం అనుకుంటే అంతకంటే పెద్ద బంధమైంది ఇప్పుడు. కదలడానికే వీలు లేదు అని భగవాన్ ఎన్నోసార్లు అంటుంటారు. కన్నతల్లి ఒక్కతే గాని వారి సంతానం వేల సంఖ్యకు మించిందాయే. మరి ఈ బంధం పెద్దది కాదు. మొన్న చూడు, స్కందాశ్రమం మరమ్మత్తు చేస్తున్నారని విని ఈ భాద్రపదం చివరి రోజు చివరి కాబోలు ఓ రోజు మధ్యాహ్నం భోజన భోజనమైన వెనుక యథాప్రకారం బయటకు వెళ్ళి ఆ వెళ్ళడం వెళ్ళడం ఇట్టే చూసి వస్తామని ఎవరితో చెప్పకుండా కూడా వచ్చిన రంగస్వామితో సహా శ్రీవారు స్కందాశ్రమానికి వెళితే శవమెత్తినట్లు అంతా వెళ్ళి వారిని చుట్టుకున్నాం కదలనీయకుండా. ఈ గుంపునంతా వేసుకుని ఎట్లాగో రాత్రి ఎనిమిదింటికి ఆశ్రమం చేరుకోవడం గగనమైంది. మరి పదిహేను రోజుల కల్లా ఈ ఆశ్రమం నుంచి స్కందాశ్రమానికి వెళ్ళే దోవంతా రోడ్డు వలె బాగు చేసి పనివాళ్ళు భగవాన్ను వచ్చి చూడమని ప్రార్థిస్తే చూద్దాంలే అన్నారు భగవాన్. మేమంతా వెడదాం వెడదాం అని ఉబలాట పడితే విందు ఏర్పాటు అయిన తర్వాత అందరం పోదామని ఉదయం లాలించి చెప్పి సాయంత్రం ఐదు గంటల వేళ శ్రీవారు మామూలుగా ప్రకారం బయటకు వెళ్ళి ఎవరికీ తెలియకుండా స్కందాశ్రమానికి వెళ్ళారు. ఈ సంగతి తెలిసి స్త్రీలేమి పురుషులేమి చీకటిని లెక్క చేయకుండా టార్చులు లాంతర్లు కర్రలు తీసుకుని కొండెక్కారు. శ్రీవారి బుజ్జగింపు మెరుగని వారు సరే, ఎరిగిన నేను వెళ్ళకూడదని నిశ్చయించుకుని కొండ మొదట మలుపు వరకు రెండుసార్లు ఎక్కి దిగి కూడా అంతా వెడుతున్నారనే చాపల్యంతో వారందరి వెనుక నేను వెళ్ళాను. కోతిని ఎంత బుజ్జగించినా సహజ చేష్టలు విడునట్లు ఎంత అణిచినా నా మనసు సహజ గుణం విడువల. తర్వాత ఎంత చింతించినా ప్రయోజనమేముంటుంది? నిజంగా చీకట్లో పడి ఈ బిడ్డలంతా వస్తే కూర్చోవడానికి వ్యవధి లేకపోయిందని, తినడానికి ఏమీ లేదని శ్రీవారికి ఎంతో కష్టంగా ఉంది. అందుకే కరుణామయులు కనుక తర్వాత విందు భోజనం ఏర్పాటు చేశారు. ఎంత శక్తి సంపన్నులు కాకుంటే ఇంత సంసారం ఈదగలరు? ఎంత శాంతి సమృద్ధులు కాకుంటే ఇంత సంసారంలో ఉండి దేని అంటక బంధరహితులై ఉండగలరు? మహాత్ములు ఎన్నటికీ సమర్థులే సుమా.
ఒక్కొక్క లేఖ మహా అద్భుతమైంది. పదిహేను. ఎచ్చమ్మ నిర్యా నిర్యాణం. మొన్న ఇరవై ఏడవ తేదీ గురువారం రాత్రి రెండు ముప్పావు గంటలకు మాతృ సమానురాలైన ఎచ్చమ్మ గారు స్థూల శరీరం విడిచి శ్రీ రమణ చరణార విందములకు అందు ఐక్యమైంది. ఇది రాయడానికి విచారించేందుకు బదులు సంతోషంగానే సూచింపవలసి ఉంది. నేను ఆశ్రమం దగ్గరకు మక్కా మార్చిన తర్వాత ఆమె ఎప్పుడూ నిన్ను బిడ్డలాగా ప్రేమించాను, నన్ను కడు తెరుస్తావనుకున్నాను, నీవో దూరంగా వెళ్ళావు, ఇక చచ్చిన వెనుక సాగరంపటానికి వస్తావు అంతే కదా అని కళ్ళ నిండా నీరు తెచ్చుకునేది. అట్లాగే జబ్బుని కూడా తెలియకుండా మరణ వార్తే నాకు తెలిసింది. రాయి వంటి బిడ్డ లక్క వంటి తల్లి అని పెద్దలు సామెత చెప్తారు. నా పట్ల అదే స్థిరమైందని విచారిస్తున్నాను. ఇరవైదవ తేదీన వదిన నీవు ఎచ్చమ్మకు బట్టలిచ్చి వచ్చి గత దినం మేనల్లుని భార్య గతించినందుకు వచ్చిన వారికి ఆమె వంట చేస్తుందని చెప్పారు కదా. ఆ సాయంత్రమే లేవలేక దాహం అంటే నీళ్ళిచ్చారట. తాగి మరీ లేవనందున మేనల్లుడు మేనకోడలు తప్ప మిగతా వారు వెళ్ళారట. ఆ మేనకోడలు చెప్పినట్లు మరణక్రమం రాస్తున్నాను. నీళ్లు తాగిన తర్వాత మరి మాట లేక ఆహారం పోక పడక పట్టిందట. మర్నాడు ఈ వార్త భగవాన్కు నివేదించారట. ఇరవై ఏడో తేదీన ఎక్కువగా ఉంటే బంధువులకు తంతి ద్వారా తెలియజేశారు. అంత మైకులోనూ ఎవరన్నా పిలిస్తే అరకొరగా కనువిప్పి గమనించడం చూచి సాయంత్రం నాలుగింటికి ఒక ఇల్లాలు ఈ తెలివి ఎంతలో ఉందో చూద్దామని ఈరోజు భగవాన్లకు అన్నం పంపలే పంపలేదే అన్నదట. వెంటనే ఆమె ఆ అన్న శబ్దంతో కళ్ళు విప్పి ప్రశ్న సూచకంగా చూస్తే ఈ స్థితిలో కలత కలిగించరాదని పంపామా అని మేనగోడలంటే సరి అన్నట్లు తలూపిందట. వ్రతదీక్ష అంటే అది కదా అది కదా మరణావస్థలో ఉన్న కైంకర్యం మరువని ఆ తల్లిని ఏమని పొగడాలి? రాత్రి ఎనిమిది గంటలకు గొణుగు మాటలతో నోటి బంధం వదిలి చూపు మారి మరణావస్థ పడుతుంటే మేనల్లుడు వచ్చి భగవాన్లకు నివేదించాడు. ఆశ్రమస్తులు డాక్టరు వెళ్ళి చూచి లాభం లేదని చెప్పిన తర్వాత జీవప్రాయశ్చిత్తం చేశారట. మొత్తం మీద భగవంత్ భగవంతులకు చెప్పిన తర్వాత అట్టే బాధ లేకుండా శ్వాస క్షీణించి రాత్రి రెండు ముప్పావుకు మరణించింది. సుస్థిగా ఉన్నదన్నమాట గురువారం సాయంత్రం తెలిసింది నాకు. మర్నాడు ఉదయం చూద్దామని బయలుదేరి ఆశ్రమానికి వస్తే మరణవార్త తెలిసింది. అనుమతికై వెళ్ళి భగవాన్కు చెప్పాను. ఆ పోయిందా, అబ్బా ఈ కష్టం నివృత్తి చేసుకుని ఎప్పుడు పోతుందా అని చూస్తున్నాను. పోయింది, నివృత్తి చేసుకుని సరి సరి పోయిరండి అని సెలవిచ్చారు భగవాన్. కొందరు భక్తులతో కలిసి వెళ్ళాను. కాంతి విహీనంగాని ముఖంలో ఉన్న ఆమెను చూడగానే దుఃఖం వచ్చింది. కొంచెం రాజస ప్రవృత్తే కావచ్చు, కానీ నేను ఒంటరిగా వచ్చిన మొదటి రోజుల్లో అండగా ఉండి కాపాడింది. ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా బస మార్చిన ఇబ్బంది రోజుల్లో భగవాన్తో పాటు నాకు అన్నం తెచ్చిపెట్టేది. లోగడ ఆమె నాకు నియమించిన ప్రకారం గంగా స్నానం చేయించి విభూది పూసి రుద్రాక్షమాల వేసి సాగనంపి వచ్చాను. బంధువులంతా దహనానికే నిశ్చయించారు. రెండున్నరకు వచ్చి భగవాన్కు నమస్కరిస్తే ఎలా పోయింది, ఏం చేశారని ప్రశ్నించారు. దహనమే నిశ్చయించారు. అస్థికలు వారి ఊళ్ళో సమాధి చేసి తులసి వేసి పూజించమని ఆమె అన్నట్లు బంధువులు చెప్పారు అని జవాబిచ్చాను. సరి సరి, అదే మంచిది. గణపతి శాస్త్రికి వాళ్లకు అలాగే చేశారు అన్నారు భగవాన్. నేను కూర్చున్న వెనుక ఓదార్పుగా నాతో మళ్ళీ ఇట్లా అన్నారు భగవాన్. ఆమె ఆమెకు నేను ఎన్నోసార్లు చెప్పి చూచాను, ఈ అన్నం కోసం ఎందుకు ఇట్లా కష్టపడతావు వద్దని. ఊహు, స్వామికి పెట్టింది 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 తిననని ఒకటే పట్టు. ఈ రో ఈ రోజు కూడా పంపారు అన్నం. ఎందుకింత ఎందుకు ఇంకా వద్దన్నాను. ఇంకా మొదలయ్యారు ముసలిది ఉంది అని అనేసరికి నాకు దుఃఖం వచ్చింది. ఏదైనా ఆ ఎచ్చమ్మ నాకు పెట్టినప్పుడు అది నేను తినకుంటే ఆమె కోపం వచ్చేది అన్నాడు. అప్పటికే నా కళ్ళు నీళ్లతో నిండినవి. అవునవునంటూ భగవాన్ ప్రసంగం మార్చారు. ముప్పై ఎనిమిది ఏళ్ల నుంచి స్వామికి పెట్టకుండా తాను తిననన్న వ్రతదీక్షకు భగవాన్ భగవానుని అనుగ్రహమే రక్ష రక్షగా భగవదారాధన చేసిన ఒక భక్తురాలి ఇహ జీవితం అంతరించింది. మరొక విశేషం ఏమిటంటే, ఇరవై ఏడవ తేదీ సాయంత్రం పారాయణ ముగిసిన తర్వాత హాలును ప్రదక్షిణించి నమస్కరిద్దామని లోపలికి వెళ్ళేసరికి శ్రీవారు తదేక దీక్షతో ధ్యానముఖులై ఎటూ చేతులటు జారవిడిచి అచలాకారంగా పద్మాసనంలో కూర్చుని ఉన్నారు. ఉజ్వలమైన జ్యోతిద్వయమో అన్నట్లు కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ అలౌకికమైన తేజఃపుంజమే ఆకృతి ధరించిందా అన్నట్లు ఆ మూర్తిని చూచి విభ్రాంతి చెందాను. పరికించి చూడాలనిపించింది కానీ ఆ తీక్షణత సహించలేక నమస్కరించి మహాత్ములు ఇట్లా ఉజ్వల స్వరూపం దాల్చడానికి కారణం ఉండకపోదని యోచిస్తూ ఇంటికి వచ్చాను. రాత్రి భోజనానంతరం ఇష్టాగోష్ఠి సమయం గడిచిన తర్వాత కృష్ణ భిక్షు ఒక స్నేహితునితో మన ఇంటికి వచ్చారు. విశేషం ఏమిటంటే, భగవాన్ అన్యమనస్కులై ఉజ్వల రూపంతో సాయంత్రం మొదలు ఇప్పటి వరకు ఉన్నారని, దీనికేదో గొప్ప కారణం ఉంటుందని అన్నారు. ఏ ఏమా ఏమా అనుకున్నాం. నిన్న ఎచ్చమ్మ మరణక్రమం వినడంతో మొన్న సాయంత్రం ఐదు గంటల నుంచి ఆ మరణ వేదనతో పడిందని, తొమ్మిది గంటలకు భగవాన్ వద్ద నివేదించిన తర్వాత బాధలన్నీ అణిగి ప్రశాంతంగా జీవయాత్ర ముగిసిందని చెప్పారు. ఆ సాయంత్రం భగవాన్ ఉజ్వలమూర్తి ధరించడం ఈ భక్తురాలి భవపాశ విముక్తికే కాబోలని మేము అప్పుడు అనుకున్నాము.